హాయ్ అండి, welcome to మంచి మాటలు. ఈరోజు మరొక మంచి మాట గురించి మన ఛానల్లో తెలుసుకుందాం. ఒక ఊరిలో కావేరి అనే అమ్మాయి ఉండేది. చాలా కలుపుగోలుగా అందరితో మంచిగా ఉండేది. చదువుల్లో ఎప్పుడూ ఫస్టే. ఇంజనీరింగ్ పూర్తవ్వగానే చాలా పెద్ద కంపెనీలో ఉద్యోగం వచ్చింది. ఆఫీస్లో తన కొలీగ్ శివతో ప్రేమలో పడింది. ఇద్దరు కుటుంబాల అంగీకారంతో పెళ్లి జరిగిపోవడం అంతా చకచకా జరిగిపోయాయి. సాఫీగా సాగుతున్న వారి జీవితంలో అనుమానం అనే బీజం పడింది. అది ఎంత పెద్దగా మారింది అంటే కావేరి అందరితో కలుపుగోలుగా మాట్లాడే విధానం నచ్చి పెళ్లి చేసుకున్నాడు. కానీ ఇప్పుడు అదే నచ్చడం లేదు. అది ఎంతగా అంటే ఆఫీస్లో ఎవరితో అయినా సన్నిహితంగా మెలిగినా శివకి విపరీతమైన కోపం వచ్చేది. ఆ కోపాన్ని అందరి ముందర కావేరి మీద చూపించేవాడు. కొన్ని రోజులకి కావేరి శివ ఆగడాలకి అనుమానానికి విసిగిపోయి పెద్దవాళ్ళతో మాట్లాడించినా ఉపయోగం లేకుండా పోయింది. తరువాత కావేరి తన భార్య స్థానం నుండి తొలగిపోవాలని విడాకులు తీసుకుని స్వతంత్ర జీవితం మొదలుపెట్టింది. ప్రేమలో పడిపోవడం ఎవరికైనా తేలికే, కానీ ఆ ప్రేమని జీవితాంతం నిలుపుకోవడం చాలా కష్టం. అనుమానం అనేది ఒక పెనుభూతం లాంటిది. అది ఒకసారి మనసులోకి వచ్చిందంటే ఏ బంధం మధ్యలోనైనా ఎలాంటి నిర్ణయాలకైనా దారితీస్తుంది. దీనికి ముఖ్య కారణం మనం మన వారిని పూర్తిగా అర్థం చేసుకోకపోవడమే. మా వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.